ఇట్లా ఊపడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
దేవుని పెట్టుకోవడానికి వాడతారు.
మోడల్స్ చూపించారండి.
ఇదంటే ఇది సేమ్ మోడల్, ఈ మోడల్ వేరు.
సేమ్ మోడల్. ఈ మోడల్ వేరు.
ఈ మోడల్, ఆ రెండు ఒకటి కాకపోతే సైజు చిన్నది పెద్దది.
ఓకే. ఓకే అండి. ఇలా రెండు వచ్చాయన్నమాట. రెండు మోడల్.
దీంట్లో వచ్చింది చిన్న సైజు అయిపోయింది.
ఓకే.
ఇది కూడా అంతే, దేవుని పెట్టుకోవడానికి వాడచ్చు.
బాగుంది. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
అది బార్కోడ్ లేదు మేడం, వేరే చెప్పి. ఇది ఒక్కటే పీస్ ఉంది.
ఓకే.
ఇది పాపడాలు చేస్తారు కదా, మనం చపాతీ చేసుకుని
ప్రతి ప్రతి ఒక్క ఐటమ్ ఉంది.
చూడండి, అన్ని చూసుకుంటే.
ఇవన్నీ ఇవి చెప్పండి.
జర్మన్ సిల్వర్ అండి ఇది.
German silver.
German silver ఇది ఎక్కువ.
ఓకే. దేనికి వాడతారండి?
పెళ్ళిళ్ళకి, పూజ సామాన్లకి దానికి వాడతారు.
పెళ్ళిళ్ళకు కూడా. ఓకే.
ఇది బ్లాక్ అవ్వదు, షేడ్ అవుతుంది. మళ్ళీ మనం కోల్గేట్ పౌడర్తో తోముకోవాలి.
తోముకోవాలి. ఓకే.
ఇది డిజైన్.
డిజైన్.
అది సైజ్ అది.
సైజు పెద్ద సైజు.
పెద్ద సైజ్.
ఓకే. ఇలా సైజ్ వైజ్గా ఉందన్నమాట.
చిన్న సైజ్, సైజ్ వైజ్ ఉంది.
German silver.
చిన్న చిన్న కుంకుమ
చిన్న చిన్న.
పసుపు కుంకుమ.
ఓహో.
పసుపు కుంకుమ, ఇది కుంకుమ భరణి.
కుంకుమ భరణి. ఓకే.
ఆర్తి ఇచ్చేటి అన్నీ వస్తాయి.
సేమ్ వన్ ఎండి లాగా ఉన్నాయి. వెండి వెండి అన్నట్టు.
ఇది కోటింగ్ అడుగుతుంది.
ఆ? ఇవి రాగి ఎంత పడతాయండి? బిందెలు రాగి.
సైజుని బట్టి మినిమం స్టార్టింగ్ 1500, 1000 రూపాయలు.
సైజు. ఆహా. ఇది ఒక్కసారి ఎంత? 859 rupees.
859 rupees.
Okay.
రాగి బిందె.
ఎన్ని లీటర్స్ పడతాయండి?
2 లీటర్ పడుతుంది.
2 లీటర్. మిమ్మల్ని చెప్పండి, ఎన్ని లీటర్స్ పడతాయండి?
2 లీటర్ పడుతుంది.
2 లీటర్ పడుతుందా?
కాపర్ బిందె.
Copper, okay.
Old model.
Old model, okay. చాలా బాగుంది.
ఈ పెళ్ళిళ్ళకి డిజైన్కి మనకు అష్టలక్ష్మి బిందె.
ఓకే, అష్టలక్ష్మి బిందెలు, ఓకే.
కాపర్లో.
కాపర్లో ఎన్ని లీటర్స్ పడతాయి దీంట్లో?
దీనికి ఇందులో 6 లీటర్ పడుతుంది.
6 లీటర్స్, ఓకే. సైజ్ బాగుంది, మోడల్ కూడా చాలా బాగుందండి.
4995 rupees.
4995 rupees, okay. బాగుంది. అయ్యో అయ్యో, ఇవి కూడా రాగి ప్లేట్స్ అన్నట్టు.
అవునమ్మా.
1395 rupees. 595 rupees, okay. చాలా బాగుంది. ఓకే, స్టాక్ వచ్చిందండి. ఈ ఫిల్టర్ ఎంత పడుతుందండి? వాటర్ ఫిల్టర్ రాగి.
అది వచ్చేసి 5000, 3000 చేంజ్ ఉంటుంది.
5000 నుంచి స్టార్టింగ్ ప్రైసా?
అవునండి.
ఓకే. 115 రూపీస్. చిన్న సైజ్ స్మాల్ 65 రూపీస్. చాలా బాగుంది స్మాల్గా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మోడల్స్ 595 రూపీస్. డిజైన్ అయితే చాలా బాగుంది. పెట్టాను.
₹139. 149. ఇలా మోడల్స్. ఇదొక మోడల్, చాలా బాగుంది.
ఇది బాక్స్.
ఇలా టూ ఉంటాయి.
ఒకటే.
ఒకటే ఉంది.
పైన ఇలా వస్తుంది.
ఓకే.
ఇట్లా వస్తుంది పైన. ఇట్లా దీంట్లో కర్రీ చేసుకోవచ్చు, రైస్ పెట్టుకోవచ్చు.
ఓహో, బాగుంది. కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ వచ్చేసి 495 పడుతుంది.
495, ఓకే.
అంటే సైజులు బట్టి మీకు రేటు తగ్గుతుంది.
ఓకే, ఇంకొక మోడల్ చూపించండి.
ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది కూడా అంతే, పైన కర్రీ పెట్టుకోవచ్చు, కింద రైస్. ఇది ఒక మోడల్. ఇందాక చేసింది వేరే, ఇది వేరే.
లేదా రండి రండి.